mangalagiriలో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో బాపట్ల జిల్లా బీసీ సంఘం నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసరం శంకర్రావు, సంఘం రాష్ట్ర యువజన నాయకులు పారేపల్లి మహేష్, నాయకులు కె క్రాంతికుమార్, కొల్లూరు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కుమార్ క్రాంతికుమార్ గారు, రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు పారేపల్లి మహేష్ గారి సారథ్యంలో యువజన సంఘం నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియని ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో ప్రారంభించటం చాలా సుపరిణామంగా భావిస్తూ ఉన్నాం. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ యువత స్ఫూర్తిగా ప్రజల యొక్క సమస్యల పట్ల, నిరుద్యోగుల పట్ల, దేశ సౌభాగ్యానికి, రాష్ట్ర సౌభాగ్యానికి పాటుపడే విధంగా యువత ముందు నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ క్రమంలోనే మరి ఈరోజు మహేష్ గారి సారథ్యంలో ఇటీవలే యువత అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో, అన్ని ప్రాంతాల్లో పర్యటించి ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చే విధంగా ఒక ప్రణాళికని వేసుకుని ఆ క్రమంలోనే అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాల్లో కూడా యువతని బలోపేతం చేసే విధంగా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి ఈ యొక్క సామాజిక వర్గాలకి అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యల పట్ల పూర్తిగా అవగాహన చేసుకుని అటు అధికారుల దృష్టికి, ఇటు రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యలని పరిష్కారం అయ్యేటువంటి మార్గం దిశగా మరి ముందుకు ఉండాలని చెప్పని మహేష్ గారికి నేను తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర మరి ఈ యొక్క ప్రభుత్వాలన్నీ యూత్కి పిలుపునిచ్చి ఇంకా మీరు బాగా ఉద్యోగాలు చేయాలన్నా లేకపోతే ఇండస్ట్రీస్ పెట్టాలన్నా చాలా చాలా సంస్కరణలు తీసుకొస్తానంటూ ఉంటుంది. మరి ఈ యొక్క యువతని బాగు చేయాలని అంటే మీరు తీసుకురాబోయే మరి ఏదైనా సబ్ ప్లాన్ అనే అంశాన్ని ఎప్పుడైనా తీసుకొని మీరు ఇప్పుడు దాకా మాట్లాడారా? ఈ యొక్క నిధుల విషయంలో, కార్పొరేషన్ నిధుల విషయంలో మీరు ఇంతవరకు ఒక మాట మాట్లాడలేదని మేము అడుగుతా ఉన్నాం. మరి యువతరానికి ఏ రకమైన మెసేజ్ని మీరు ఇవ్వాలనుకుంటున్నారో తెలియజేయాలి. దానికి తగ్గట్టే మా యొక్క యువతరం కూడా మరీ ముఖ్యంగా ఈ యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి యూత్ అంతను కూడా సమీకరణ చేస్తూ ఉన్నాం. మీరు మాకు రావాల్సిన వాటాని మాకు సక్రమంగా పంచకపోతే రాబోయే రోజుల్లో మరి ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది కూడా మీకు తెలియజేస్తూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలు సంఘటితం అవడానికి మనం అందరం కూడా కమిటీల ద్వారా దీన్ని బలోపేతం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ.
ఈరోజు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో మా రాష్ట్ర అధ్యక్షులు వారు కేసన శంకర్రావు గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కుమ్మరి క్రాంతికుమార్ గారి నాయకత్వంలో ఈరోజు స్టేట్ యూత్ కమిటీలోకి కొంతమంది నాయకులను తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసన శంకర్రావు గారి నాయకత్వంలో మేము కుల జనగణన మీద కానివ్వండి, మరి బీసీ రక్షణ చట్టం మీద కానివ్వండి, మరి ఈరోజు విద్యార్థులకి పట్ల జరుగుతున్న అన్యాయాలు వీటి మీద నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ముందు మూలాల్లోకి వెళ్ళి బీసీ సంక్షేమ సంఘం యువతని మేలుకొలిపే విధంగా, యువతలో చైతన్యపరిచే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క వార్డు నుంచి పంచాయతీలు కానివ్వండి, ప్రతి ఒక్క ఏరియాలో కూడా బీసీ జెండా రెపరెపలాడే విధంగా యువత ఈ రోజు నుంచి మేము గట్టిగా పనిచేస్తామని మా సోదరులు స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా బీసీ సంక్షేమ సంఘం ఇది నాది, నా కుటుంబం అని ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా మంచి కమిటీలని, మంచి నాయకులను ఎన్నుకొని మా బీసీ సామాజిక వర్గాలకి జరుగుతున్న అన్యాయాల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా గట్టి పోరాటాలు, ఈ ప్రభుత్వాలు ఏదైనా సరే రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చేదాకే మాకు మేలు చేస్తానని, అధికారంలోకి వచ్చిన తర్వాత తాయిలాలు పడేసేసి మమ్మల్ని మాకు రావాల్సిన అధికారం కానివ్వండి, అధికారంలో మా వాటా మాకు, మరి మహిళా రిజర్వేషన్ బిల్లు మీద కానివ్వండి, కుల జనగణన మీద కానివ్వండి, రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్స్లో కూడా బీసీ కులగణన చేపట్టిన తర్వాతే ఎలక్షన్స్కి వెళ్ళాలనే మా ప్రధాన డిమాండ్. వీటన్నిటి మీద కూడా గట్టిగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.